యొక్క త్రిశూలాన్ని ఆ టెన్నిస్ బాల్ అనేటువంటి ఆ భూమి ఉంది చూసారా, ఆ భూమి మీద ఇట్టా గుచ్చుకున్నాడు.
ఆ! హ్మ్.
దీనిపైన ఆయన ఊరు కట్టుకున్నాడు. ఇది ఊరు, కింద మధ్యలో త్రిశూలం ఉంది, ఇది భూమి. కాబట్టి ఈ భూమి నీటిలో ఎంత దూరం వెళ్ళిపోతున్నా కానీ ఈ త్రిశూలం పెరుగుతూనే ఉంటుంది. ఈ త్రిశూలం పైన ఉన్న ఈ కాశీ క్షేత్రం అనేటువంటిది పంచక్రోసులు 50 కిలోమీటర్లతో కూడుకున్న ఇది మాత్రం నీటిలో మునిగే అవకాశం లేదు. ఎందుకంటే దీనికి సపోర్టుగా త్రిశూలం ఉంది. అందుకే త్రికంటక విరాజితే, ఈ త్రికంటకములు అనేటువంటి ఈ త్రిశూలం మీద విరాజిల్లుతున్నటువంటిది కాశీక్షేత్రం. అందుకే ఇది ఎప్పుడు నీటిమయం కాదు.
అవును కదా!
ఇది this is not a earth, ఇది భూమి కూడా కాదు. శివుడు కట్టుకున్న ఒక ఊరు, అది కూడా త్రిశూలం మీద కట్టుకున్నాడు. ఒకవేళ దీనికి ఏదైనా అమరావతి అని, ఇంద్రావతి అని, భాగీరథి అని ఏదో పేర్లు పెట్టుకున్నాడు అనుకోండి, ఇంకో రాక్షసుల దగ్గర నుంచి, దేవతల దగ్గర నుంచి, రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఆక్రమించుకుంటారని చెప్పి శ్మశానం అని పేరు పెట్టాడు. ఏ రకమైన శ్మశానం? ఆనందమనే మహాశ్మశానం. కాబట్టి ఈ శ్మశానంలోకి నువ్వు అడుగుపెట్టిన తర్వాత నీకు ఏ రకమైనటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు. ఏం చేయమంటాడంటే ప్రొద్దుటే గంగ స్నానం చేయమంటాడు. నీ ఇష్టం, చేస్తే చేయలేత లేదు. బ్రాహ్మణమైతే సంధ్యావందనం చేసుకో, స్నానం కూడా చేయమని ఏం చెప్పాల, సంధ్యావందనం మాత్రం చేసుకోమన్నాడు. సంధ్యావందనం చేయి, శుభ్రంగా తినే, అలవాటు ఉంటే తాగేసేయి, నిద్రపో, పడుకోమంటాడు. పడుకొని రాత్రి 9 దాటిన తర్వాత లేచి ఒంటి నిండా విభూతి రాసుకో. నీకు ఇష్టమైతే బట్టలు వేసుకో, లేదా మానే, నీ ఇష్టం అది. రుద్రాక్షమాల వేసుకో. కాశీ అంతా కేవలం నడుస్తే చాలుట పుణ్యంట, కేవలం వాకింగ్. దేవతలకి సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ వాళ్ళ యొక్క పుణ్యం క్షీణం అయిపోయి మళ్ళీ మానవ రూపాన్ని ధరించి భూమి మీదకి వచ్చి తపస్సు చేసుకుని పుణ్యాన్ని మళ్ళీ సంపాదించుకుని మళ్ళీ స్వర్గలోకాలకు వెళ్ళాలి దేవతలు. ఒక్కరోజు ఒక్క నైట్ కనుక కాశీక్షేత్రం వచ్చి ఒకవేళ ఇంద్రుడు నడిచాడు అనుకోండి, ఒక 10 years extension అవుతుంది అనమాట ఆయనకి ఒక్కరోజు. అందుకు త్రయత్రింశత్ కోటి దేవత, 33 కోట్ల మంది దేవతలు కాశీ వచ్చి రోడ్ల మీద ఈ 50 కిలోమీటర్లు అనేటువంటి పంచక్రోసుల్లో ఘాటుల్లో నడుస్తూనే ఉంటారు వాళ్ళు. అందుకు అందరూ దేవతా స్వరూపంగానే భావించుకోమంటాడు కాశీక్షేత్రం. అవిముక్త వారణాసి క్షేత్రం. ఉత్తర వాహిన్యాం, ఈ నది గంగమ్మ ఉంది చూసారా, ఈవిడ ఉత్తరంగా ప్రవహిస్తూ పెడుతుంది అనమాట. ఇక్కడ అసి వరుణయోర్ మధ్యే స్టార్టింగ్ అసి ఘాట్. అక్కడ మనకి రాజమండ్రిలో రోడ్ కమ్ రైల్ బ్రిడ్జి ఉంటుంది చూసారా, అటువంటి బ్రిడ్జి ఉంటుంది. సేమ్ అటువంటి బ్రిడ్జి ఇంకొకటి ఉంటుంది, అది వరుణ ఘాట్. ఇక్కడి నుంచి ఇక్కడికి దగ్గర దగ్గర 15 కిలోమీటర్లు ఉంటుంది. అసీ ఘాట్లో గంగ ఎంటర్ అయినప్పుడు అమృతం కింద మారిపోతుంది.
ఉదాహరణకి మనం పుట్టిన తర్వాత మద్యపానం సేవించినా, సురాపానం సేవించినా, ఎంగిలి తాగినా, ఎంగిలి కూడి తిన్నా, అక్కర్లేని పదార్థాలు నోట్లోకి తీసుకున్నా, గరుడ పురాణ ఆధారంగా చెప్తున్నాను, నరకలోకంలోకి వెళ్ళాక ఇనుముని కాల్చి నోరు జాపి నోట్లో పోస్తారట. ఏరా అక్కడ తీయగా ఉందిగా తాగావుగా, ఇది కూడా తాగని పోస్తారట. అప్పుడు చిత్రగుప్తుడు వస్తాడు. వద్దండి, ఆయన కాశీక్షేత్రం వెళ్ళాడు, ఆయన ఓ గుక్కెడు అమృతం తాగాడు కాశీ గంగ, ఈయనకి ఈ శిక్ష క్యాన్సిల్ అంటాట ఆయన. ఈ గంగ తాగినంత మాత్రం చేత, ఇప్పుడు అందుకే ఆచమనం ఈ గంగ చేత చేయించాను మీ చేత. మినరల్ వాటర్ తెచ్చాను ఇదిగో, అయినా ఈ గంగ నీళ్ళే తాగించాను.
ఆహా! హ్మ్.
అందుకు గంగ అమృతంతో సమానం, జ్ఞానగంగ అని కూడా అంటారు ఈవిడ్ని. ఈ గంగలో పదే పదే స్నానాలు చేసి నీళ్లు తాగిన వాడికి అపారమైన దక్షిణామూర్తి అంతటి వాడు అయిపోతాట వాడే. దక్షిణామూర్తి జ్ఞానానందమజందేవం, సమస్త విద్యలకి ఆలవాలం దక్షిణామూర్తి, వాడే దక్షిణామూర్తి అయిపోతాట ఈ గంగ నీరు తాగి స్నానం చేసినంత మాత్రం చేత. కానీ కలియుగం యొక్క ప్రభావం ఏంటంటే ఆ స్పృహ కంపల్సరీ ఉండాలట. అర్థం కాలేదు మీకు.
అర్థమైంది.
గరుత్మంతుడు మహావిష్ణువుని అడుగుతాడు, నారాయణ ఈ గంగమ్మలో అనేక జీవచరాలు ఉన్నాయి కదా, అవన్నీ చనిపోయిన తర్వాత మోక్షాన్ని పొందుతాయంటే పొందవు అంటాడు. ఏ అంటాడు, వాటికి స్పృహ లేదుట. పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రంలో ఉన్న అమృతగంగలో నేను ఉన్నాను, ఇప్పుడు నేను చనిపోయిన తర్వాత ఉత్తర జన్మలో నెక్స్ట్ జన్మ చక్రవర్తిగా పరిపాలిస్తాను, అంతటి పరమ పవిత్రమైన నది అన్న స్పృహ వాటికి తెలియదు. మన ఊర్లో చెరువుల్లో ఉన్నట్టుగానే బావిల్లో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా అలాగే తిరుగుతున్నాయి అవి. అందుకు పరమ పవిత్ర గంగలో ఉన్న స్పృహ లేకపోతే ఫలితం రాదు అంటాడు. అందుకు ఆ స్పృహతో మళ్ళీ నీళ్లు తాగమంటాడు. ఆ స్పృహతోనే నీళ్లు తాగాలి, ఆ స్పృహతోనే స్నానం చేయాలి,
తెలుసుకొని జేయాలి. తెలుసుకొని జేయాలి.
తెలుసుకుని చేయాలి. అయితే కాశీ క్షేత్రం అనేటువంటిది ఇది ఒక క్షేత్రం. ఇందులోనే ఇంకొకటి క్షేత్రం ఉంది, అదే మణికర్ణికా క్షేత్రం అంటారు. అంటే మన భాషలో అర్థం కావాలంటే కాశీలో అడుగుపెట్టినంత మాత్రం చేత 60 వాట్స్ కరెంట్ పవర్ చేత మనకున్న కర్మలు పోతాయి. ఎక్కడైనా ఘాట్లో స్నానం చేస్తే ఒక 100-200 వాట్స్ చేత కర్మలు కాలిపోతాయి. అదే మణికర్ణికా ఘాట్లో స్నానం చేస్తే 25,000 వోల్టేజ్ పవర్తో కర్మలు బూడిదైపోతాయి. ఎందుకయ్యా అంటే మహావిష్ణువు తపస్సు చేసుకుని శివుణ్ణి ప్రత్యక్షం చేసుకుని శివుడికి చెవుకునేటువంటి మణిని తీసుకెళ్ళి అక్కడ నిక్షిప్తం చేయమన్నాడు. కర్ణము నుంచి తీసిన మణి కాబట్టి మణి కర్ణికా క్షేత్రం పేరు వచ్చింది. చాలామంది ఏంటంటారంటే పార్వతీదేవి చెవుకున్న దుద్దు పాడేసుకుంది మధ్యాహ్నం 12 గంటలకు వెతుక్కోవడం కోసం వస్తారంటారు, కానీ అది కాదనమాట. కాబట్టి ఆ మణి అక్కడ ఉంది కాబట్టి దాని నుంచి వచ్చేటువంటి పవర్ ఏదైతే ఉందో అదే 25,000 వోల్టేజ్ పవర్. 25,000 వోల్టేజ్ తక్కువే చెప్పాను నేను, అంతకంటే ఎక్కువే ఉంటుంది. సో అందులోకి మనం ఎంటర్ అయిన తర్వాత ఆరాలోకి కర్మలు బూడిదైపోతాయట. ఈ స్పృహ కూడా ఉండాలి మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత.
అంత పరమ పవిత్రమైన క్షేత్రము మణికర్ణికా క్షేత్రం. దానికి ఆనుకునే విశ్వనాథుడి యొక్క మందిరం కూడా ఉంటుంది. కాలభైరవ దర్శనం చేసుకోవాలి. కాలభైరవ చుట్టూతో ఒక 5 గుళ్ళు ఉంటాయి. బిందు మాధవుడు, తైలింగేశ్వర స్వామి అని చెప్పి కనుబొమ్మలు ఆర్పకుండా అలాగే శివుణ్ణి చూస్తూ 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 శరీరాన్ని విడిచిపెట్టేశాడు ఆయన. ఆ గుడి ఉంటుంది. దండపాణి అని చెప్పి కాలభైరవుడి యొక్క అన్నగారు ఉంటాడు. మృత్యుంజయ మందిరం, ఇలా 5 మందిరాలు చాలా ప్రాశస్త్యం అక్కడ. తర్వాత విశ్వనాథుడు, డుండు గణపతి, సాక్షి గణపతి, అన్నపూర్ణ, విశాలాక్షి విశ్వనాథుడి మందిరం దగ్గర ఉండాల్సింది. ఇవి చూడాల్సిన దర్శనం. పొద్దుటే 7:30 లోపు వారాహి మాత దర్శనం చేసుకోవాలి. ఆవిడ రాత్రంతా కాశీ అంతా ఈ 50 కిలోమీటర్లంతా తిరుగుతుంది. ఆవిడ తిరిగి వేరే వాళ్ళు ఎవరు రాకుండా చూసుకుంటూ జాగ్రత్తగా చూసుకుని అలసిపోయి పొద్దున్న 4:30 కల్లా మళ్ళీ ఆవిడ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఆవిడకి ఇంత మాంసాన్ని పెడతారు భోజనం కింద, స్వీకరించేస్తుంది ఆవిడ. ఒకరోజు పూజారి మాంసం పెట్టడం మానేస్తే వెళ్ళిన పూజారి బయటికి రాలేదు. అందుకే అప్పటి నుంచి ఎవరిని లోపలికి పోనివ్వరు. మనం పైనుంచే అమ్మవారి పాదాల వరకు కనిపిస్తాయి, చూసుకుని బయటకు వచ్చేయచ్చు. అందుకు 7:30 లోపు వెళ్ళిపోవాలను. దానికోసం రాత్రి 2 గంటల నుంచి లైన్లో నుంచి ఉంటారు.
ఓహో!
6:30కి పెడితే ఏముంది, ప్రపంచంలో డబ్బు ఇస్తే ఆ శివలింగాన్ని తీసుకెళ్ళి మన ఇంట్లో తీసుకొచ్చే రోజులు కాబట్టి అక్కడ ఆ ఇబ్బంది లేకుండా ఆ దర్శనం కూడా చేసుకోవచ్చు అమ్మవారిది.
వారాహి అమ్మవారు.
వారాహి అమ్మవారి పొద్దుట 6:30కి వెళ్ళాలన్నమాట.
సరే.
కానీ ఇప్పుడున్న ఈ సీజన్లో ఈ చలికి వాటికి వాతావరణం ఆరోగ్యం చూసుకుని బయలుదేరడం మంచిది. సో ఇక ఈ పితృదేవతల యొక్క అస్థికలు కానీ లేదా మన శరీరం కానీ పడిపోయిన తర్వాత మణికర్ణికా క్షేత్రంలో కాలిన ఇవి తీసుకెళ్ళి అక్కడో కలిపిన కాశీఖండంలో ఏం చెప్తాడంటే, తిలై సూర్యమండల పర్యంతం కృతరాశైర్వట సహస్రావసానే ఏకై తిలాపకృషక్రమేణ సర్వదా శపకర్ష సమ్మితి కాలే శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం అంటాడు. నేను ఇందాక అన్నాను చూసారా, ఇంద్రుడు ఓ రాత్రిపూట నడిస్తే 10 సంవత్సరాల పాటు ఎక్స్టెన్షన్ అవుతుంది ఆయనకి, మళ్ళీ నరుడి కింద జన్మించి పుణ్యాన్ని ఆర్జించక్కర్లేదు. వీళ్ళు 1 కోటి రూపాయలు 10 కోట్లు తీసుకెళ్ళి పైకి వెళ్తారు పుణ్యాన్ని, అది కూర్చుని తినేస్తూనే ఉంటారు, అది తరిగిపోతూనే ఉంటుంది అది. మళ్ళీ ఆ కోటి రూపాయలు సంపాదించుకోవడం కోసం మళ్ళీ భూమి మీదకి రావాలి. వచ్చి ఈ విష్ణుమాయ చేత కలిమాయ చేత 84 లక్షల జీవరాశుల్లో పుట్టి చచ్చి పుట్టి చచ్చి ఇక్కడే బతికేస్తున్నాం. కానీట మణికర్ణికా క్షేత్రంలో ఆ పితృదేవతల యొక్క అస్థికలు అక్కడ కలిపిన మన శరీరం అక్కడ కాలినాట తిలై సూర్యమండల పర్యంతం. ఈ నువ్వు గింజలు చూసారా, ఈ నువ్వు గింజ మించి నువ్వు గింజ పేర్చుకుంటూ సూర్యమండలం దాకా వెళ్ళిపోతే ఆ నువ్వు గింజల కౌంటింగ్ ఎన్ని వస్తాయో అన్ని సంవత్సరాల పాటు బ్రహ్మలోకంలో ఉంటాడట.
That is the Manikarnika క్షేత్రం. అందుకు మన పెద్దవాళ్ళు వీటి గురించి తెలిసే కాశీలో పోవాలి, కాశీలోనే ఉండాలి, కాశీలోనే చచ్చిపోవాలి, నా అస్థికలు తీసుకెళ్ళి కాశీలో కలపరా అని మొత్తుకునేది అందుకే వాళ్ళంతా. అథవా మనం రిజర్వేషన్ చేసుకున్నప్పుడు యమదూతలు పితృదేవ లోకానికి వెళ్ళిపోయి ఇంటిమేట్ చేస్తారట. నరకలోకంలోకి వెళ్ళి మీ వంశంలో ఉన్నవాడు అంటే ఆ కౌంటింగ్ నేను చెప్పలేను కానీ మీ వంశస్థుడే, మీ జీన్సే, వాడు కాశీ పెడుతున్నాడు చూసుకోండి, మీ పేరు చెప్పు పిండం పెట్టకపోతాడా, మీకు అందమైన బంగారం శరీరం వచ్చి బంగారు విమానం వచ్చి దేవదూతలు మిమ్మల్ని స్వర్గాన్ని తీసుకోకపోతారా, చూడండి, ఎదురు చూడండి, రేపే ఇప్పుడే రిజర్వేషన్ చేసుకుంటున్నాడు అని చెప్పి ఇంటిమేషన్ నానో సెకండ్స్లో వెళ్ళిపోతుంది వాళ్ళకి. అందుకు కాశీ వచ్చినప్పుడు నాన్న తరపున, అమ్మ తరపున, భార్య తరపున, మేనమామ తరపున, మన స్నేహితులు, మన గురువులు, మన మిత్రులు, శత్రువు మిత్రువు ఎవరికైనా సరే అందరికీ పేర్లన్నీ కలెక్ట్ చేసుకుని వచ్చి పేరు పేరున పిండం పెట్టమంటాడు. వాడి పేరు చెప్పి అలా పిండం పెట్టిన ఉత్తర క్షణం ఇంగ్లీష్లో నానో సెకండ్స్లో నరకలోకంలో ఉన్నాడు కాస్త పుణ్యలోకాలకు వెళ్ళిపోతాడు. ఆల్రెడీ ఆయన ఎక్కడో జన్మించి ఏదో దరిద్రాన్ని అనుభవిస్తున్నాడు, ఆ దరిద్రం గట్రా ఫట్ అనిపోతుంది అంతే. ఏదో ఒక ఆటో ఆయన 10,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 38 కోట్లు వచ్చినట్టుగా ఆ సొమ్ము ఎక్కడి నుంచి వచ్చిందిరా, అంత ఆస్తి ఎంత అయిపోయింటే ఏమో వాళ్ళ వంశంలో వాడు వాడి పేరు చెప్ప పిండం పెట్టాడు వాడికి, అందుకు అంత ఐశ్వర్యం కలిగింది. సో అంత పరమ పవిత్రమైనది కాశీక్షేత్రం. కాశీక్షేత్రానికి అవతల ఒడ్డు ప్యూర్ వాటర్, మినరల్ వాటర్లా ఉంటుంది, చాలా బాగుంటుంది స్నానాలు చేయడానికి. గుర్రాలు ఉంటాయి, క్యామెల్ ఉంటుంది, ఒంటె ఉంటుంది, రైడింగ్ చేయొచ్చు, సరదాగా ఆడుకోవచ్చు బ్రహ్మాండంగా. కానీ అది కాశీ కాదు. ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చి ఎంత ఖర్చు పెట్టుకుని వచ్చి అమాయకుల్లాగా ఆ పక్కలకి వెళ్ళి స్నానాలు చేస్తారు. చేస్తే అది కుంభీపాకంతో సమానమైంది. అక్కడ స్నానం చేసినా, అక్కడ పిండ ప్రదానాలు చేసినా, అక్కడ తిరిగినా నరక ప్రాప్తి కలుగుతుంది. కాశీఖండంలో ఉంది ఆ విషయం. కాబట్టి అటుపక్క వెళ్ళొద్దని చెప్తారు. ఈ బోటు వాళ్ళకి ఇవన్నీ నేను చెప్తూ ఉంటే మా బిజినెస్ పాడు చేస్తామని చెప్పి వద్దంటున్నారని చెప్పి చెప్పడం మానేశాను. కాబట్టి అటు వెళ్ళే ప్రయత్నం చేయబాకండి. ఎందుకంటే ఇంద్రా సినిమా ఆ పక్క తీశారు.
హ్మ్.
వాళ్ళు కత్తులు పట్టుకుని వస్తారు చూసారా, బ్రహ్మానందం వెళ్ళి పూజ చేస్తే మీ సామానాన్ని బయటికి తీసేయండి అంటే కత్తులన్నీ తీసుకెళ్ళి బయట పెడతారు. అన్ని కార్యక్రమాల షూటింగ్ అంతా ఆ పక్క తీశారు. ఇంకా అప్పటి నుంచి అందరూ ఆ పక్క వెళ్ళడం మొదలెట్టారు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆ పక్క అంత శ్రేష్టమైనది కాదు, ఈ పక్క మాత్రమే. అయితే ఈ పంచక్రోశులు అనేటువంటి ఈ భూమి ఏదైతే ఉందో ఈ భూమి చుట్టూతా 50 కిలోమీటర్లు ఇది.
హ్మ్.
ఈ 50 కిలోమీటర్లు ఎవరైతే తిరిగి ప్రదక్షిణ చేస్తాడో వాడంతా భూ ప్రదక్షిణ చేసిన ఫలితం తగ్గి శంకరాచార్య వారంతటా అవుతాడని చెప్పి కాశీఖండంలో ఉంది. ఎందుకంటే శంకరాచార్య వారు, వేణుగారు.